ప్రస్తుత పోటీ ప్రపంచంలో యువత విద్య అభిరుచులకు వేరువేరుగా సమ ప్రాధాన్యతను ఇస్తూ కొత్త పుంతలు తొక్కుతున్నారు. సాంకేతిక విద్యను అభ్యసిస్తూనే ఇష్టమైన రంగాలలో లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ కోవకు చెందిన యువతులే ఈ సంగీత మాణిక్యాలు. ప్రముఖ సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ స్ఫూర్తితో సంగీతంలో ఉత్తమ ప్రతిభ చూపి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవటంతో పాటు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. మరి వీరికి వచ్చిన గుర్తింపులేంటి? ఈ కథనంలో తెలుసుకుందాం.
ఈ కాలంలో సంగీత కళలను అనుసరించే వారి సంఖ్య వేళ్ల మీద లెక్కగట్టగలమనడంలో సందేహం లేదు. వీరి కథ అందుకు భిన్నం. సంగీత ప్రపంచంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణది అత్యంత విశిష్టమైన స్థానం. సంగీతం నేర్చుకోవాలనే తపనతో ఆ గాత్రాన్నే సాధన చేస్తూ ఆయన బాటలో నడుస్తున్నారు ఈ యువతులు. విశాఖ మ్యూజిక్ అకాడమీ నిర్వహించే సంగీత పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. సంగీతం సాధన చేస్తున్న ఈ అమ్మాయిలు వివిధ ప్రాంతాలకు చెందినవారు. వేదికలపై మధుర గానంతో ప్రదర్శిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. విశాఖ మ్యూజిక్ పోటీల్లో అవార్డులు సాధించడంతో పాటు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. కుటుంబ సభ్యులు, గురువుల ప్రోత్సాహంతో సంగీతంలో పట్టు సాధించామన్నారు. గాన గంధర్వులు బాలమురళీకృష్ణను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతున్నామని చెబుతున్నారు. జీవితంలో ఏవైనా మధుర క్షణాలు ఉన్నాయంటే బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంగీత పోటీల్లో పాల్గొనటమే అని చెబుతున్నారు ఈ అమ్మాయిలు. చిన్నతనం నుంచి ఆయన కృతులు వింటూ సంగీతంలో సాధన చేశామన్నారు. ప్రతి చోటా సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తే అందరికీ ఈ రంగంపై అవగాహన వస్తుందన్నారు. సంగీత సాహిత్య విలువలు నేర్చుకుంటూనే బహుమతులు సాధించటం ఎంతో గర్వంగా ఉందన్నారు.
మొన్న జరిగిన కాంపిటీషన్స్లో కేటగిరీ 2 బాలమురళీకృష్ణ గారు కంపోజ్ చేసిన మేళకర్త రాగంలో ఒక కృతి ప్లస్ ఆయన కంపోజ్ చేసిన ఒక తిల్లానాలో మొదటి బహుమతి వచ్చింది. అండ్ వైజాగ్లో సంగీత సంస్కృతికి సంబంధించి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల దాని యొక్క అవేర్నెస్ అందరికీ ఉంటుంది. మేమే కాదు, మా తర్వాత జనరేషన్స్ కూడా ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్గొని అలాంటి వాల్యుబుల్ అయిన కృతీస్ని, తిల్లానాస్ని నేర్చుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నో అకేషన్స్లో బాలమురళి గారి కీర్తనలు మాకు నేర్పించి ఆ కీర్తనలో ఉన్న సంగీత సాహిత్య విలువలను ఎంతో చక్కగా మాకు మా గురువుగారు చెప్పారు. ఇప్పుడు ఈ విశాఖ మ్యూజిక్ అకాడమీ కాంపిటీషన్స్లో కూడా బాలమురళి గారి కీర్తనల యొక్క అందులో ఉన్న అర్థాన్ని, సౌందర్యాన్ని ఇంకా బాగా మేము ఆస్వాదించి నేర్చుకుని ఇక్కడ ప్రజెంట్ చేసి బహుమతులు పొందడం అనేది చాలా చాలా ప్రోత్సాహకరంగా ఉంది మా అందరికీ.
సంగీతంలో క్లిష్టమైన కృతులు, వర్ణాలు నేర్చుకోవడం ఎంతో సంతోషంగా ఉందని చెబుతున్నారు మరో బృందం. విశాఖ మ్యూజిక్ అకాడమీ కాంపిటీషన్లో పాల్గొనటం వలన సంగీతంలోని గొప్పతనం గురించి తెలుసుకున్నామన్నారు. బాలమురళీకృష్ణ పాటలు వైవిధ్యంగా ఉండటంతో పాటు ఆయన పాడే తీరులో ఎంతో విశిష్టత ఉంటుందని వివరించారు.
సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మొదలైన బాలమురళి గారి గానం నాకు తర్వాత మా గురువు గారి దగ్గర కూడా వారు ఇంకా మరెన్నో ఆయన క్లిష్టమైన వర్ణాలు, కృతులు ఇవన్నీ కూడా నేర్చుకోవడం, అలాగే ఇప్పుడు విశాఖ మ్యూజిక్ అకాడమీ వాళ్ళు పెడుతున్న కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల కూడా మాకు వారి గొప్పతనం ఎంతో ఇంకా ఇంకా తెలుసుకోవడానికి ఉంది. అసలు వారి కాంపోజిషన్స్ అవి నేర్చుకుంటూ ఉంటే కానీ లేకపోతే పాడుతూ ఉంటే అసలు ఇంతలాగా అసలు ఒక నార్మల్ సాధారణమైన వ్యక్తి అంత జీనియస్ కాంపోజిషన్స్ ఎలా చేయగలిగారు అన్నది ఆలోచింపజేస్తూ ఉంటుంది.
బాలమురళి గారి కాంపోజిషన్స్ అన్నీ కూడా చాలా పెక్యులియర్గా, వైవిధ్యంగా ఉంటాయన్నమాట. రాగం పాటల్లో కానీ పాడే తీరులో కానీ ఒక విశిష్టతని కన్వెన్షనల్గా కాకుండా ఒక స్పెషల్ నేచర్ని బిల్డ్ చేసుకోవచ్చు ఆయన కాంపోజిషన్స్ నేర్చుకోవడంలో.
అందరికంటే భిన్నంగా ఉండాలనే ఆలోచనతో తోడి వర్ణం నేర్చుకుని పోటీల్లో పాల్గొన్నామని చెబుతున్నారు యువతులు. బాలమురళీకృష్ణ సాహిత్యాన్ని అర్థం చేసుకుని తిరిగి పాడటం చాలా కష్టమన్నారు. ప్రతి సంవత్సరం సంగీతం ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటున్నామన్నారు. తల్లిదండ్రులు, గురువుల ప్రోత్సాహంతోనే ఇదంతా సాధ్యమైందని వివరించారు.
నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే బాలమురళీకృష్ణ గారి కాంపిటీషన్స్ నేను 2 years నుంచి వస్తున్నాను. కానీ ఈసారి కొంచెం ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని ఈసారి ఆయన చేసిన తోడి వర్ణం తీసుకున్నాను అనమాట. దాంట్లో మొత్తంలో పా ఉండదు. ఆయన సాహిత్యాన్ని కూడా అర్థం చేసుకొని పాడడం అనేది కొంచెం చాలా కష్టం.
ప్రతి ఇయర్ ఒక కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాను. ఆయనకున్న ఆ నాలెడ్జ్, ఆ న్యూయాన్సెస్, రచించే ఆస్పెక్ట్ ఆల్సో, ఆ ప్యూర్ నోట్స్ అవన్నీ అర్థం చేసుకుని పాడడం చాలా క్లిష్టం, ఇంకా కష్టం కూడా. నాకు గురువు గారు అందరూ ఇలా నేర్పించడం నాకు చాలా అదృష్టంగా ఉంది.
భవిష్యత్తులో సంగీతంలో మరిన్ని మెళకువలు నేర్చుకుని ఉన్నత స్థాయికి వెళ్లడమే తమ లక్ష్యమంటున్నారీ కళాకారిణులు.